హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇప్పుడు పన్నీర్ పరోటా చూపించబోతున్నానండి మీకు. చూడండి, పెద్ద ఉల్లిపాయ ఒకటి, మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, గోధుమ పిండి కలిపి పెట్టుకున్నాను, పన్నీరు, ఉప్పు, ధనియాల పొడి, కారం, ఉప్పు, పసుపు, మసాలా పొడి, మిరియాల పొడి, ఆమ్చూర్ పౌడర్ కూడా వేస్తారండి, లేదు కాబట్టి నేను వేయట్లేదు. అదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. కొత్తిమీర కూడా వేసుకొని ఇప్పుడు తీసి పెట్టుకున్నాం కదా మసాలాలన్నీ వేసేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు, కారం వేసాను. చూడండి, అన్నీ అందులో వేసేసుకుని బాగా కలుపుకొని ఉండలు చేసుకోవాలండి. బాగా అంత మసాలా కలిసినాక ఉండలు చేసుకోవాలి. ఇవి పన్నీరు ఎన్ని ఉండలు అవుతాయో గోధుమ పిండి కూడా అన్ని ఉండలు చేసి పెట్టుకోవాలి. పెట్టుకుని అలా స్టఫ్ చేసుకుని చూడండి, మధ్యలో పన్నీరు స్టఫ్ పెట్టాను. ఇప్పుడు ఒత్తుకుని
వస్తుందిలే నానమ్మ, ప్రెస్ చేస్తా. కాకిని పిలు. నానమ్మ వస్తుంది, వేషాలేంటి?
గట్టిగా రుద్దకూడదండి, అది కొంచెం స్మూత్గా ఉంటుంది కాబట్టి పిండి మెల్లగా రుద్దుకోవాలి. చూడండి, రౌండ్గా వచ్చింది కదా, బాగా పొంగింది చూసారా. ఆయిల్ వేసుకుని పెనం మీద కాల్చుకోవాలి. అన్ని పరోటాలు అలాగే కాల్చుకోవాలండి. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, అన్ని పరోటాలు చేసేసుకున్నాను. కొంచెం ఆరబెట్టుకుని హాట్ బాక్స్లో వేసుకుంటే ఇట్లా వాటర్ లాగా రాకుండా ఉంటుంది. వేడి వేడి పెడితే కొంచెం వాటర్ ఫామ్ అవుతుంది కాబట్టి అన్నీ ఆరినాక హాట్ బాక్స్లో పెట్టేసి మూత కొంచెం సైడ్కి పెట్టుకున్నాను. ఫుల్గా మూత పెడితే ఆవిరి వస్తుంది కదా, ఆవిరి వచ్చి దానికి పట్టేస్తుంది అనమాట. చూడండి, ఎంతో టేస్టీగా పరోటా రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకోవడమే.